స్థాయిలో కొంతమంది ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏంటి శ్రీనివాసరెడ్డి గారు, అంటే గ్రామ సభల్లో ప్రశాంతంగా రైతులకి ఏదైతే న్యాయం చేయాలి వాళ్ళకి ఆ వేలో మీరు రైతులకి పక్షాన నిలబడి ఒక పీస్ఫుల్ గా గ్రామ సభలు నిర్వహించేలా ఉండాలి. కానీ ఈ యొక్క పోలీసుల పహారాల మధ్య నిర్వహించడం ఎలా చూడొచ్చు అంటారు మీరు? రైతులకి ఏదైతే ఆ ప్రజలకి, పేద ప్రజలకి ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ఎందుకని ఒక న్యాయం చేయలేకపోతున్నారు అని విమర్శలు వస్తున్నాయి. మీరు ఆ వేలో ఎందుకని ఆలోచించట్లేదు శ్రీనివాసరెడ్డి గారు?
గుడ్ మార్నింగ్ అండి మహా న్యూస్ ప్రజానీకానికి, సీతారామరాజు గారికి, అక్కడ ఉన్నటువంటి ప్యానల్ వారికి కూడా. ఇప్పుడు ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నా మహాన్యూస్ ప్రజానీకానికి, ఇవాళ బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో చేసిన ఏదైతే తప్పిదాలు ఉందో ఇవాళ యమపాశాలు అవుతున్నాయి తెలంగాణ అభివృద్ధికి. వాళ్ళు ఏ రోజు కూడా 10 సంవత్సరాల కాలంలో కేవలం 1,60,000 ఇండ్లు మాత్రమే, 10 సంవత్సరాల కాలంలో కేవలం 1,60,000 ఇండ్లు మాత్రమే ప్రజలకు అలాట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఎంత మంది ఇల్లు లేని నిరాశ్రయుండో ఒక్కసారి మహాన్యూస్ ప్రజానీకం అర్థం చేసుకోవాలి. ఇక రేషన్ కార్డులు ముట్టుకున్న పాపాన ఏ రోజు బీఆర్ఎస్ పార్టీ పోలేదు 10 సంవత్సరాలలో. ఇక రైతు భరోసా మనం చూసాము, రైతు బంధు అని పెట్టుకున్నారు పేరు, రైతు బంధు కాదు అది బీఆర్ఎస్ వాళ్ళ బంధు అయిపోయింది. ఇది చాలా స్పష్టంగా చెప్తాను. ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే రైతు బంధు వచ్చింది. భూములు కూడా తక్కువ, ఎక్కువ ఉన్న భూమి కూడా తక్కువ వచ్చిన సందర్భాలు కూడా చాలా చూసాము. ఒక సర్వే నంబర్లు వచ్చి ఇంకో సర్వే నంబర్లు రాని సందర్భాలు కూడా నేను ఎందుకంటే విలేజ్ లెవెల్లో మొన్న కూడా గ్రామాలకు వెళ్ళి చాలా స్పష్టంగా చూసి వచ్చాను నేను. ఎందుకంటే గ్రామ సభలో ఏం జరుగుతుందో నేను మా ఖమ్మం రూరల్ మండలం గోళ్లపాడు గ్రామం మాది, అక్కడ కూడా వెళ్ళి మా రూరల్ మండలం ఒక 4 గ్రామాలు ఏం జరుగుతుందో కూడా దగ్గరికి వెళ్ళి కూడా చూడటం జరిగింది. ఇవన్నీ వాళ్ళు ఏదైతే ఈ స్కీములు రేషన్ కార్డులు ఇవ్వకపోవటం కానీ గత 10 సంవత్సరాల్లో ఏదైతే లబ్ధిదారులు పేదలకు ఇండ్లు ఇవ్వకపోవటం కానీ, అదేవిధంగా రైతు భరోసా సక్రమంగా లేకపోవడం వల్ల ఇవాళ ఈ కారణం జరుగుతుంది. ఇది అలా బీఆర్ఎస్ చేసిన పాపం ఇవాళ తెలంగాణకు శాపంగా మారింది. వాళ్ళు మీరు ప్రజానీకానికి ఆన్ రికార్డులో చెప్తాను, ఎప్పుడన్నా మీరు 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ వాళ్ళు కార్డులు ఇచ్చారా? మేము ఒక జాతరలాగా పెట్టి గ్రామ సభల్లో అందరి ముందర అందరు ప్రజల సమక్షంలో ఒక బెనిఫిషియల్స్ లిస్ట్ కూడా నేను మొన్న కూడా చెప్పాను. మొన్న ఏదైతే గ్రామ సభలో ప్రదర్శించే లిస్టు అర్హులు ఫైనలైజ్ ఉన్నది కాదు, దాని మీద ఒక దరఖాస్తు చేసుకున్న వాళ్ళని మాత్రమే అనుకోవాలి. మనం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు.
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఆ విషయంలో వాళ్ళకి ఎందుకని అవగాహన కల్పించే దిశగా ఎందుకని ప్రయత్నాలు చేయట్లేదు అన్నది పాయింట్.
రామరాజు గారు, సీతారామరాజు గారు చాలా స్పష్టంగా ప్రజలందరికీ అవేర్నెస్ ఉంది. మీరు గమనించండి, నేను ఎక్కడ కూడా గొడవలు, నేను బీఆర్ఎస్ వాళ్ళు పత్రికల్లో, టీవీలో, సోషల్ మీడియా ఒక 100 వేదికలలో పెట్టుకుని వాళ్ళు ఉదరగొట్టే తప్ప వాళ్ళు అనుకున్న రీతిలో ఎక్కడ జరగట్లేదని వాళ్ళ బాధ అంతే. ఎందుకంటే ప్రజలు ఇంత స్పందన ఉంది ఏంది దీనికి అనేది వాళ్ళ బాధ. దాదాపు 98-99% మీరు చూడండి, గమనించండి. అంటే దాదాపు ఒక 8,000 గ్రామ సభలు జరిగిన 2 రోజుల్లో సుమారుగా చెప్పాలంటే, అంటే 8,000 గ్రామ సభల్లో 2, 3 ఒక 10, 15 జరగవచ్చు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ వాళ్ళు సహజంగా కావాలనే మీడియాలు ఎక్కాలని, లేకపోతే పార్టీ ఆదేశాల, హైకమాండ్ ఆదేశాల మేరకు, జిల్లా నాయకత్వం ఆదేశాల మేరకు ఏదో ఒక చిన్నదాన్ని కూడా చెలవలు పాలవలు చేసి గొడవలు పెట్టే ఉద్దేశం జరుగుతుంది తప్ప ఎక్కడ లేదు. ఎందుకంటే నేను ఇక్కడ టీవీల ముందర కూర్చొని మాట్లాడతలేదు, మహాన్యూస్ ప్రజానికి చాలా స్పష్టంగా చెప్తున్నా, ప్రత్యక్షంగా చూసి నేను మాట్లాడుతున్నా. ఇవాళ నిరంజన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అధ్యయన కమిటీ అంటే రైతుల అధ్యయన కమిటీ అని వేయటం అనేది అంటే నాకెంత ఉందంటే ఇది గురిగింద సామెత గుర్తొస్తుంది. వాళ్ళు అధ్యయన కమిటీ వాళ్ళు వేసుడింది. బీఆర్ఎస్ హయాంలో మీరు గమనించండి దయచేసి మహాన్యూస్ ప్రజానికము, ప్రతి సంవత్సరం యావరేజ్ మీద 1000 మందికి తక్కువ ఎక్కడ చనిపోలేదు. వాళ్ళు పాలించిన 2014 నుంచి 2023 నవంబర్ వరకు కూడా, ఇది నేను చెప్తుంది కాదు, మద్ది శ్రీనివాసరెడ్డి గారు నేను చెప్తుంది కాదు, ఒక నేషనల్ క్రైమ్ స్టాటిస్టిక్స్ బ్యూరో చెప్తున్న లెక్కలేవి, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్న లెక్కలేవి. మరి ఆ రోజు ఏ రోజు కూడా రైతుల గురించి ఆలోచించని బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ ముసలి కన్నీరు గార్చుతూ రైతుల వద్దకు పోయి మేరుమానం పొందాలని చెప్పేసి రైతుల ముసుగులో గొడవలు లేపే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మళ్ళీ ఒక స్పష్టంగా చెప్తున్నా ఏంటంటే, వాళ్ళు కార్డులు కానీ ఇండ్లు కానీ అదేవిధంగా రైతు భరోసా సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి. మీరే కరెక్ట్ గా దరఖాస్తులు అన్ని అప్పుడే తీసుకొని నిజమైనటువంటి బెనిఫిషియర్స్ కనుక మీరు ఇస్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? అసలు ఇంతమంది ఆయన నుంచి వచ్చారు, మీరు ఇవ్వలేదు. మేమేమంటున్నా ఇప్పుడు తీసుకోవటమే కాకుండా ఇది నిరంతర ప్రక్రియ. ఈ నెల 26వ తారీఖు నాడు కొంతమంది ఫార్మాలిటీ కొంతమంది గేయటం తప్ప మిగతాది అనేది ఎప్పుడు జరుగుతుంది. మీరు రేషన్ కార్డులు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు ఆత్మీయ భరోసా కావచ్చు, లేదా ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి. దయచేసి ప్రజానీకం కూడా ఎవరు కూడా కంగారు పడద్దు, కన్ఫ్యూజ్ కావద్దు. బీఆర్ఎస్ వాళ్ళలో బీఆర్ఎస్ చెప్పిన మాటలు దయచేసి గమనించండి. వాళ్ళు ప్రజలకు ఏ రోజు ఏం చేయలేదు. ఇవాళ బీఆర్ఎస్ నాయకత్వం ఒక్కొక్కరు కోట్ల రూపాయలు జేబులు దండుకున్నారు. ఇలా మన గ్రామ స్థాయి నాయకుల పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళని చాలా దగ్గర నుంచి చూసాము. ఒక ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక 100 కోట్లు 100C 150C ఏదో ఇలా హాలీవుడ్ సినిమాలు లేకపోతే పాన్ ఇండియా సినిమాల టైంలో ఒక్కొక్కరు సంపాదించుకున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది ప్రజానీకానికి నేను చెప్పేది కాదు.
శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడున్న జనరేషన్ లో రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు అందరూ కూడా సమాజ సేవ చేస్తానికి వస్తున్నాము అన్నది అది మీరు అన్న దాంట్లో కరెక్ట్ కాదు. ఎవరైనా సరే ఇట్స్ ఏంటంటే best business, without investment you get profits అనేది పాలిటిక్స్ అనేది ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు సంపాదించుకున్నారు, వీళ్ళు సంపాదించుకున్నారు, అది కాదు ముఖ్యం. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే దిశగా ఎందుకని ప్రయత్నాలు చేయట్లేదు అనేది ప్రజల తరపున బాధ.
రామరాజు గారు చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక ఆ విధంగా సంపాదించుకుంటే ఇవాళ ప్రజల యొక్క ఆస్తులు మిగిలేయా, ప్రభుత్వ ఆస్తులు మిగిలేయా? ఇవాళ తెలంగాణ మీరు గమనించండి, తెలంగాణ హైదరాబాద్ చుట్టూ కొన్ని వేలాది ఎకరాలు ఇవాళ 59 జీవోని అడ్డం పెట్టుకుని రెగ్యులేట్ చేసుకున్నారు. మా ఖమ్మంలో కూడా మనం చూసాము, కొన్ని వందలాది వేలాది ఎకరాలు ఎక్కడ ఉంటే అక్కడ అనుకూలంగా బీఆర్ఎస్ కార్యకర్తలు రియల్ ఎస్టేట్ పేరుతోటి ఇవాళ వాళ్ళు మొత్తం దండుకున్నది యథార్థం కాదా? మీరు ఒకటి గమనించాలి, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను దానికి సమాధానం చెప్తాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక ఆ విధంగా చేసి ఉంటే ఇన్ని సంవత్సరాల్లో అసలు భూములు మిగిలేయా? మీరు దయచేసి ప్రజానీకం కూడా గమనించండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోట్ల రూపాయలు, లక్షల కోట్లు, వేల కోట్లు ఎమ్మెల్యేలు లేకపోతే వార్డు మెంబర్లు, కార్పొరేట్లు ఎక్కడ దోసుకోలేదు. దోసుకుంటే మిగిలేదు కాదు కదా, భూములు ఎక్కడ ఇంకా భూములే ఉండేవి కాదు కదా, భూములు పెరగవు కదా వాస్తవంగా. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల వేల ఎకరాలు ఉంది, అవన్నీ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడేవో ఆక్రమించుకుంటే ఇంకెక్కడి మనకు భూములు. సో అవన్నీ కూడా ప్రభుత్వ భూములు అట్లా ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ ఒక ట్రస్ట్ కి ఒక ట్రస్ట్ లెక్క వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాపాడుకుంటూ వస్తే 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఆస్తులు మొత్తం ఇవాళ క్లోజ్ చేసింది.
రైట్.
ఇవాళ దేవిప్రసాద్ గారు అంటారు కాంగ్రెస్ పార్టీ రైతులకు వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకం. మీరు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మాట్లాడే అధికారం ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీకి. రాజశేఖర రెడ్డి గారు మహానీయుడు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మీరు ఒకటి ఇప్పుడు కూడా చూడండి, 21,000 కోట్ల రూపాయలు మొన్న రేవంత్ రెడ్డి గారి సర్కారు 21,000 కోట్ల రూపాయలు ఒక అకాడమిక్ ఇయర్ లోనే మరి రైతుల కోసం ఖర్చు చేసిందంటే ఉన్న బడ్జెట్ అంతా 2,90,000 కోట్ల మీరు తెలంగాణ ప్రజానికం దయచేసి అర్థం చేసుకోవాలి. ఎంత రైతు పక్షపాతం రేవంత్ రెడ్డి గారు మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
Okay,
ఆయన ఒక రైతు బిడ్డ కాబట్టి రైతులకు ఏదో చేయాలని తహతహతో పడుతున్నారు.
right,
ఇవాళ ఒక్క నిమిషం సార్, ఇవాళ గ్రౌండ్ లెవెల్ వెళ్తుంటే ఇటు జరుగుతుందని మాకు తెలుసు. ఆయన ఎందుకంటే ఇది యథార్థము, ప్రజలకు తెలవాలి, ఏం జరుగుతుందో అర్థం కావాలనే ఉద్దేశంతో ప్రజల వద్దకు మేము వెళ్ళాం. మేము అక్కడ కూర్చొని పైరవలు చేసుకున్న వాళ్ళ యొక్క పథకాలు స్కీములు ఇవ్వట్లేదు కదండి, మేము నిరంతరంగా అప్లై చేసుకోవచ్చు.
yes, right.
పెట్టాలని డిమాండ్ చేస్తాను.
Yeah, Srinivasa Reddy గారు, మరి ఏదైతే ప్రసాద్ గారు చెప్పిన ప్రకారం మేము చాలా రేషన్ కార్డ్స్ ఇచ్చాము, కానీ మీరు ముఖ్యంగా హామీలు అనేది అమలు పరిచే విధంలో మీరు ఎక్కడ కూడా ముందుకు సక్సెస్ అవ్వలేదు, నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది విపక్షాల మాట. ఏమంటారు?
ఇప్పుడు ఒకటే సీతారామరాజు గారు, ఒక్కొక్క హామీలు ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో సూక్ష్మంగా 6 గ్యారెంటీలు కానీ స్థూలంగా చూసినప్పుడు అవి 13 గ్యారెంటీలు అండి. ఆ 13 గ్యారెంటీలే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అమలు పరుచుకుంటూ రావడం జరుగుతుంది. మనకి ఏదైతే తెలంగాణలో బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ దృష్టిలో పెట్టుకుని అమలు పరచడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ 14 నెలల కాలంలో అమలు చేస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే పోరెడ్డి కిషోర్ గారు ఏమన్నారంటే ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ స్కీమ్ సంబంధించింది కూడా గతంలో బీఆర్ఎస్ సర్కారు దాదాపు 730 కోట్ల రూపాయలు బాకీ పెట్టి వెళ్ళిపోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక 1100 కోట్ల రూపాయల పైన వాళ్ళకి పేమెంట్ చేసి వాళ్ళు రెగ్యులర్ చేయడం కూడా జరిగింది.
Okay,
నేను మొన్న ఖమ్మంలో కూడా ఒక హాస్పిటల్ అడిగితే మొన్న నుంచి స్టార్ట్ చేస్తున్నామండి, ఆరోగ్యశ్రీ సేవలు కూడా స్టార్ట్ చేస్తున్నాం చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకోటి ఏం చేశామంటే మేము ఇది 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని వల్ల 10 లక్షల రూపాయలు తీసుకుపోయినటువంటి ఘనత ఇవాళ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీది. చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి సర్కారుది. ఎందుకంటే ఇవాళ పేదవాడికి కావాల్సింది విద్యా వైద్యం. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ప్రపంచం ఎక్కడ కూడా విద్యా వైద్యం చుట్టూ తిరుగుతుంది.
yeah
ఇవాళ విద్యకి ఇలా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మనం చూసాం, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు ఇంజనీరింగ్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, లా కానీ, మెడిసిన్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఒక దేశ చరిత్రలోనే సామాన్య మానవులకు పేదవాళ్ళు కూడా చదువుకునే అవకాశం కల్పించిన చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని కొనసాగించింది. కానీ మధ్యలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు, ఎక్కడ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యా వ్యవస్థను బస్టు పట్టించారు. ఇలా దేవిప్రసాద్ గారు విద్యావేత్త, మరి దేవిప్రసాద్ గారు కూడా తెలుసు అవన్నీ కూడా, కాకపోతే పార్టీ లైన్ లోనే మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని బాకీ బకాయిలు ఎగ్గొట్టిపోయారండి. ఇవాళ విద్యా సంస్థలు నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఒక కార్పొరేట్ విద్యను ముందుకు తీసుకొచ్చారు. ఇవాళ ఎన్నో డీమ్డ్ యూనివర్సిటీలు మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళకు, ఎనగందుల వరదారెడ్డి గారు ఎంతో మందికి కూడా మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక డీమ్డ్ యూనివర్సిటీ రావడం జరిగింది.
yeah
మరి మెరుగైన ఇవాళ ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలు ఎట్లా ఉన్నాయో మనం సీతారామరాజు గారు చూస్తున్నాం, మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. ఇలా వైద్యానికి వస్తే ఏ ఒక్కటన్నా పెంచాడండి 10 సంవత్సరాల కాలంలో? మరి 5 లక్షలు ఏ రోజున 10 లక్షలు చేశాడా? కనీసం ఒక లక్షన్న పెంచాడా?
ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు 5 లక్షలు 10 లక్షలు చేయటమే కాకుండా కొన్ని యొక్క టెస్టులకు కొన్ని పెంచడం కానీ ఆ స్కీమ్ లోకి, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వ్యాధులను దాంట్లో తీసుకురావడం కానీ జరిగింది. ఇవాళ ఎవరైనా ఎంత మనం చాలా గ్రౌండ్ లెవెల్ లో నేను చూస్తున్నాను, ఎందుకంటే హాస్పిటల్ కూడా ప్రజల దగ్గరికి వెళ్తా ఉంటా కాబట్టి. ఇవాళ వైద్యం అనేది చాలా భయంతో కూడుకుంది, చాలా ఖర్చుతో కూడుకుంది. మరి ఇవాళ విద్యా వైద్యం ఖర్చుతో కూడుకున్న వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చింది. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి దేవిప్రసాద్ గారికి అన్ని తెలిసి కూడా మరి అట్లా పార్టీ లైన్ లో మాట్లాడుతున్నారు. మీరు 10 సంవత్సరాల కాలంలో నిజంగా కనుక ప్రజలకు రేషన్ కార్డులు కానీ ఇండ్లు కానీ ఇస్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? మీరు చాలా స్పష్టంగా నేను బీఆర్ఎస్ వాళ్ళకి సూటి ప్రశ్న ఇస్తున్నా. మీరు ఇచ్చింది చెప్పాను, 1,60,000 ఇండ్లు మాత్రమే ప్రజలకు అలాట్మెంట్ చేశారు 10 సంవత్సరాల కాలంలో. అంటే మీరు అర్థం చేసుకోండి, 10 సంవత్సరాల కాలంలో 1,60,000 ఇండ్లు అంటే ఏంది? ఎన్ని ఇండ్లు పెండింగ్ పడ్డాలి? ఒక్కొక్క ఇల్లు పిల్లల పెళ్లిళ్ళు అయితే కదండి, వాళ్ళకి ఇండ్లు కావాలి కదా. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తే మరి ప్రభుత్వం ఇవ్వాలి కదా, ప్రభుత్వం యొక్క బాధ్యత కదా, ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ స్టేట్ కదా, మంది రాజ్యాంగంలో ఉంది అది.
Yeah
ఎవరు రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ప్రజల యొక్క బాగోగులు చూడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. మా బట్టి గారు ఎప్పుడంటే ఈ దేశ సంపదని ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ సంపదను కూడా ప్రజలకు పంచాలంటారు బట్టి గారు. ఇలా దానిలో భాగంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, ఇందిరమ్మ రాజ్యం ఉద్దేశంతో మరి ప్రజలకు దగ్గరకు వచ్చింది. ఎందుకంటే నేను 8వ తరగతి నుంచి విద్యార్థి రాజకీయాలు చేసుకుంటూ వచ్చిన కాబట్టి ప్రజల్లో ఇందిరమ్మ రాజ్యం అనగానే మన రాజ్యం అని ఒక ఫీలింగ్ తీసుకొచ్చింది ప్రజలలో. ఇవాళ బీఆర్ఎస్ అంటే కేసీఆర్ది, కాంగ్రెస్ అంటే ప్రజలది. ఇది ప్రజలకు మొత్తం తెలుసు, భారతదేశ ప్రజలకు. ఇవాళ ప్రాంతీయ పార్టీ లాగానో లేకపోతే చిన్న చిన్న పార్టీ లాగా కాదు కాంగ్రెస్ పార్టీ లైను. కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా కాంగ్రెస్ పార్టీ లైన్ ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూడండి, ఒక జీవనది లాగా 139 ఏళ్ళు ఎందుకు బతుకుందండి రామరాజు గారు? ఇలా కాంగ్రెస్ పార్టీ అందరిదని ప్రజలు అనుకున్నారు కాబట్టి ఇలా పార్టీ బతికి బట్టగలిగింది. కాంగ్రెస్ పార్టీలో మా రేణుకా చౌదరి గారు చెప్పినట్టుగా అందరూ కూడా ఎవరికి వాళ్ళే కాంగ్రెస్ పార్టీ నాదే అనుకుని మేదేసుకొని పనిచేస్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అందుకనే ఉంది. మీరు అంటున్నారు పోలీసుల పహారా అంటున్నారు.
yeah
పోలీసుల పహారా కాదండి, అధికారులు ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు. ఇప్పుడు కొన్ని చోట్ల మా గోళ్లపాడు ఖమ్మం మండలం మన కలెక్టర్ గారు వచ్చారు. ఖచ్చితంగా పోలీసు వారు వస్తారు. పోలీసు వారు ఏంటంటే గ్రామ సభలు జరిగేటప్పుడు రక్షణ కల్పించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. పోలీస్ పహారాలో జరగడం ఏంటంటే ఏమి ఇంటర్ప్రిటేషన్ అంటే మీరు అట్లా వ్యాఖ్యానిస్తారు దేవిప్రసాద్ గారు, నాకు అర్థం కావట్లేదు. పోలీసు వాళ్ళు ఎక్కడ మీటింగ్లు జరిగినా వస్తారు కదా, అది కామన్ కదా. దానికి మనం పబ్లిక్ రాంగ్ మెసేజ్ చేస్తే ఎట్లా? ఎక్కడో బీఆర్ఎస్ వాళ్ళ స్పాన్సర్ ప్రోగ్రామ్ లాగా, బీఆర్ఎస్ వాళ్ళ ప్రేరేపిత ప్రోగ్రామ్ లాగా జరుగుతున్న 4-5 గొడవలు తీసుకొచ్చి మనం ముందు పెడితే ఎట్లా? ఇందాక కిషోర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు చక్కగా. ఇలా గ్రామ సభలు మీరు ఎప్పుడు పెట్టారు? 10 సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడైనా గ్రామ సభలు పెట్టారా? సీతారామరాజు గారు నేను స్ట్రైట్ ఫార్వర్డ్ అడుగుతున్నా, మీరు ఎప్పుడైనా ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చారా?
yeah
ప్రజలు నోరు తెరిచి మాట్లాడుకున్న రైట్ ఇచ్చారా? ఈ తెలంగాణలో మీరు ఇన్నాళ్ళు ఏం చేశారు? కేసీఆర్ గారు రాజ్యాంగం నడిపారు, కేటీఆర్ గారు కలకుంట రాజ్యాంగం నడిపారు. కానీ మళ్ళీ మేము వచ్చిన తర్వాత అంబేద్కర్ మహనీయుడు రాజ్యాంగం ప్రజలకు తీసుకొచ్చాము, అంబేద్కర్ ఆశయాలు ప్రజలకు తీసుకొచ్చాము. మేము ప్రజల యొక్క ఏదైతే గుండె చప్పుడుందో ఆ చప్పుడు ప్రజల నుంచి అధికారులకు.
yeah Srinivas Reddy గారు, మీరు ఏదైతే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారో మరి ఏదైతే గ్రామ సభలకి ఆ నియోజకవర్గం సంబంధించిన మీ మంత్రులు కానీ మీ నాయకులు కానీ ఎందుకని అక్కడికి వెళ్ళట్లేదు? ఆ ప్రజలకు ఉన్న డౌట్స్ ని మీరు ఎందుకని క్లారిటీ చేయట్లేదు? ఎందుకంటే మొన్న చూసాం అనిల్ కుమార్ గారిని, అలాగే కొంతమంది నాయకులను కూడా ప్రశ్నించారు.
సీతారామరాజు గారు,
ప్రశ్నిస్తే మీ నాయకులు సమాధానం చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వింటా ఉంటే అది నిజమే అనుకుంటారేమో, కానీ గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో చాలా వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. ప్రజలకు ఉన్న డౌట్స్ ని మీరు వాటిని క్లారిఫై చేయట్లేదు. ఎందుకని మీరు ఇక్కడ ఇప్పుడు మీరు డిబేట్లు ఇంత ధైర్యంగా చెప్తున్నారు? గ్రామ సభలకు వెళ్ళి మీకు ఈ చేస్తున్నాము, ఈ అంశాల మీద మీకు రేషన్ కార్డ్స్ ఇస్తాము, ఈ అంశాల మీద మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని ఎందుకని మీరు ధైర్యంగా వాళ్ళకు ఉన్న డౌట్స్ ని ఎందుకని మీరు క్లారిఫై చేయలేకపోతున్నారు అన్నది ప్రజల్లో ఉన్న వాదన. మీరు ఆ విషయంలో ఎందుకని స్పందించడం లేదు శ్రీనివాసరెడ్డి గారు?
ఇప్పుడు రామరాజు గారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పేగుబంధం, ఒక అనుబంధం, ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్. మీరు దయచేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బతుకుందంటే అదే కారణం. ఇలా కాంగ్రెస్ పార్టీ అయినా కూడా కండవ మీద వేసుకుని నాదే పార్టీ అని చేస్తారు. ఇలా బీఆర్ఎస్ వల్లగా, బీజేపీ లాగా మతాలు, కులాలు, ప్రాంతాలు, రంగు ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అనుకోలే. 34 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తున్నాను. ఇలా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి నేను జిల్లా కోర్టులో అడ్వకేట్ చేసిన ప్రజల యొక్క ఉంది అది. మీరు అంటున్నారు అధికారులు పోతున్నారు. సీతక్క గారు చాలా స్పష్టంగా చెప్పారు కదండి. ఏమన్నారు సీతక్క గారు? ఇట్లా జరుగుతుంది, చిట్ చాట్ లో కూడా చెప్పారు చాలా స్పష్టంగా.
అవును.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ రాజకీయాలు ఉండొద్దు, మనం ఏంటంటే ప్రజలకు తెలియజేయాలి, అధికారులకు తెలియజేయాలి, ప్రజలకు అధికారులకు అనుసంధానంగా రాజకీయ నాయకులు ఉండాలి తప్ప మనం మళ్ళీ ముందుకు పోతే ఇంకెందుకు?
యా
సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అధ్యయన కమిటీ షెట్టే ఉంటుంది ఇదంతా. మళ్ళీ రాజకీయాలు వద్దనే కదా సీతారామరాజు గారు మనం చెప్పేది ఇక్కడ స్పష్టంగా.
యా
అధికారులకు చెప్పాలి, అధికారులు బాధ్యులు చేయాలి, స్కీములు ఇస్తుందండి ఎగ్జిక్యూటివ్ కమిటీ. సీతారామరాజు గారు, నేను ఒక లాయర్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ఎగ్జిక్యూటివ్ కమిటీ బాధ్యత అదే కదా. లెజిస్లేషన్ ఏం చట్టాలు చేస్తే ఎగ్జిక్యూటివ్ కమిటీ అమలు చేయాలి. దానిలో భాగంగా వీలున్నంత వరకు రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అడపాదడప హాజరవుతున్నారు. ఎందుకంటే ఒకరోజు ఎక్కడ ఎట్లా హాజరవుతారండి? రోజుకు మన గ్రామాల్లో ఒక ఎమ్మెల్యే హాజరు కాలేరు కదండి, ఒక మంత్రి గారు హాజరు కాలేరు కదా.
మీరు ప్రజాప్రతినిధులు కాదు శ్రీనివాసరెడ్డి గారు, ఆ గ్రామానికి చెందిన నాయకులు అక్కడ ఉంటే బాగుంటుంది కదా అన్నది పాయింట్.
వాళ్ళ పరిధిలో వాళ్ళు తీసుకుంటే అట్ the same time అది మీరు అట్లా అంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కొంతమంది ఏమంటున్నారు అంటే స్టేజీల మీద కాంగ్రెస్ వాళ్ళు కూర్చుంటున్నారు అంటున్నారు. మీరేమో ప్రజాప్రతినిధులా కనపడుతున్నాం మేము, వాళ్ళకేమో కాంగ్రెస్ నాయకులా కనపడుతున్నారు. సర్పంచ్ స్టేజ్ మీద కూర్చుంటాడండి, కాంగ్రెస్ అయినా స్టేజ్ మీద కూర్చుంటే మనం ఏం చెప్తాము?
ఎమ్మెల్యేలు ఎవరు ఆబ్జెక్ట్ చేస్తలేరండి. ఎమ్మెల్యేలు అందరూ, ఎమ్మెల్యేలు మా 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 పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అయినా, బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అయినా, లేకుండా అక్కడ పోయినా
వీళ్ళు గ్లోబల్ ప్రచారం చూడండి మీరు సీతారామరాజు గారు, మీరు ఇందాక ఒక చక్కటి అంశాన్ని అన్నారు, మీరు చాలా క్లియర్ గా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ
శ్రీనివాసరెడ్డి గారు,
ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎవరు ఆబ్జెక్ట్
కమిటీకో బీఆర్ఎస్
ఇప్పుడు పంచాయత్.
చేయరండి.
శ్రీనివాసరెడ్డి గారు, ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు.
గారు ఎట్లా చెప్తున్నారంటే, సార్ మీరు మేము ఒకటే చెప్పాం, 100% ఎక్కడ ఉంటుందండి, ఇది
గత సంబంధించినటువంటి అంశాలు అవన్నీ చర్చకు వచ్చి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు.
యా
నిరంతర ప్రక్రియ అని చాలా స్పష్టంగా చెప్తున్నాం మేము.
అరే నిరంతర ప్రక్రియ దేనికి?
ఇప్పుడు రైతు రుణమాఫీ కాలేదు, మిగతా వాళ్ళకి అవుతుంది కదా, నిరంతర ప్రక్రియ దాని అర్థం అయిపోయిందని ఎక్కడ చెప్పలేదు.
దేనికి? శ్రీనివాసరెడ్డి గారు, నిరంతర ప్రక్రియ అంటే
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలే, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఎక్కడ
యా
వదిలేసినటువంటి వాళ్ళకి
చెప్పలేదు ఇది నిరంతర ప్రక్రియ. మీ లెక్క అయిపోయింది. మీరు 10 సంవత్సరాల కాలంలో ఎంతమందికి రైతు రుణమాఫీ చేశారు? 1 లక్ష రూపాయలు 4 భాగాలు వేసింది, అది చెప్పరు. సీతారామరాజు గారు ఒక్క నిమిషం అండి, మీరు దయచేసి ఈ తప్పుడు ధోరణి నాకు నచ్చట్లేదు.
నేను శ్రీనివాసరెడ్డి గారు,
ఈ బీఆర్ఎస్ దోగల ప్రచారం ఏంటి? కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఉన్నాయి, అమలు చేయట్లేదు. ఏంటి ఇది?
సీతారామరాజు గారు, నాకు ఒక్క నిమిషం టైం ఇచ్చినాక ఆయన మాట్లాడమనండి.
ఏం అమలు చేయట్లేదు? మీరు ఎన్ని గ్యారెంటీలు అమలు చేశారండి? అమలు చేయడానికి టైం కావాలి కదా, టైం బాండ్ ఉంటుంది కదా.
ఆయన శ్రీనివాసరెడ్డిని మాట్లాడమనండి.
ఒక్కరోజు అయిపోయి కాదు కదండి అవన్నీ.
నేను ఏమంటున్నా,
శ్రీనివాసరెడ్డి గారు, ఒకసారి ప్రసాద్ గారిని మాట్లాడనివ్వండి.
డబ్బుతోటి ముడిపడ్డాయి, సమయంతో ముడిపడ్డాయి, అది అరువుల లబ్ధిదారులు ఎంపికతోటి ముడిపడ్డాయి ఉంటాయి కదా.
శ్రీనివాసరెడ్డి గారు, 1 minute, 1 minute.
ఇప్పుడు చూడండి, 14 నెలల సేపు ఇదే చెప్తున్నారు.
ఒక్క నిమిషం అండి.
ఎంతసేపటికి మీరు అమలు చేయట్లేదు, అమలు చేయట్లేదు.
శ్రీనివాసరెడ్డి గారు ప్లీజ్, ప్రసాద్ గారు చెప్పిన వాటికి, ప్రసాద్ గారు చెప్పిన దానికి మీరు క్లారిటీ ఇవ్వండి.
అమలు చేస్తాం కదా, టైం అయిపోలేదు కదా మాది, ఎక్కడికి దిగిపోవట్లేదే. ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది, నిరంతర ప్రక్రియ అని చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను మహాన్యూస్ ప్రజానీకానికి కూడా.
కాదండి, ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి జవాబులు చెప్పాలి.
ఒకటి అవును అమలు అవుతుందండి. దేవిప్రసాద్ అంత కంగారు పడితే మనం ఒక్కొక్కటి ఖచ్చితంగా అమలవుతుంది.
మీరు జవాబులు చెప్పకుండా ఎదురుదాడి చేస్తామంటే దాన్ని అర్థం లేదు.
మీరు 1 లక్ష రూపాయలు 4 భాగాలు చేసిస్తే 4 భాగం కట్టే లోపల మళ్ళీ ఇప్పుడు నాదే చెప్తున్నా నేను, వాస్తవంగా నేను తీసుకుంది 80,000 90,000 అండి. ఇప్పుడు నాకు 1,60,000 ఉంది. ఏముందండి మరి? చాలా మంది అంతే ఉన్నారు, రైతు రుణమాఫీ ఎవరికి కాలేదు. మా రైతు కుటుంబాలు నేను ఊళ్ళలో
మరి అంతా అయిపోయింది
అదే అంటున్నాం
అడుగుతున్నా, నేను
అంటున్నారు కదండి మీ
మేము,
ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో
వాళ్ళు.
అదే అంటున్నాం,
ఫీల్డ్కి వెళ్తాను,
శ్రీనివాసరెడ్డి గారు
రైతు రుణమాఫీ కాలేదు.
ఎట్లా రాసుకుంటారు రాసుకుంటాను.
రుణమాఫీ మొత్తం చేసేసామని అంటున్నారు కదా మీ వాళ్ళు.
ఎందుకంటే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడతాం కాదు, ప్రజల యొక్క గుండె చప్పుడు, ప్రజల యొక్క స్పందన మనకు కావాలి. ఇప్పుడు పేపర్ల టీవీలో కూర్చొని వాట్సాప్ యూనివర్సిటీ చూసుకొని రివ్యూ చేయటం, ట్వీట్లు చేయటం, రిట్వీట్ చేయటం కాదు ఇది.
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట వినండి.
ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏంటని తెలుసుకొని మీరు మాట్లాడతాం.
మీరు చెప్పే వెర్షన్ కాదు, యువతల ప్రసాద్ గారి వెర్షన్ కానీ
ఇప్పుడు మీరేమంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు
ఇప్పుడు ఇది గాంధీ భవన్ యూనివర్సిటీ
మీరు దానికి
పాల్గొన్నారు?
కాదండి,
క్లారిటీ ఇవ్వండి.
దేవిప్రసాద్ గారు ఒకసారి నాకు వాట్సాప్ చేయండి.
ఇది గాంధీ భవన్ యూనివర్సిటీ కాదు.
తర్వాత సీతారామరాజు గారు ఒక్క మాట అండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంతమంది పాల్గొన్నారు?
యా,
మీరు ఉన్నారు కదా బాగానే, ఎంతమంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, ఎంతమంది
అధికారంలో మీరున్నారండి, మీరు
అదే మీరు
ప్రజలకు అప్లై
పాల్గొనాలి.
ఉన్నారండి, మీరు పాల్గొంటున్నారా లేదా చెప్పండి.
చేశారని చెప్పారు? మీరు ఎక్కడైనా నాయకులు ఒకటండి, ఒక నిమిషం సార్ ప్లీజ్, ఒక నిమిషం.
మీరెందరు పాల్గొన్నారంటారు ఏంది?
మీరు ఎప్పుడైనా, నేను చూస్తున్నంటే 2 రోజులల్లా ఎక్కడ కూడా బీఆర్ఎస్ నాయకులు మరి అప్లై మేము ఏం చేసిందంటే ఆడ కూర్చొని మేము విద్యార్థి నుంచి కూడా ఇగో అప్లై చేసి, నిన్న కూడా నేను రాసి ఇచ్చాను, ఇగో ఇటు రాయాలమ్మా, ఇటు అప్లై చేయాలి, నన్ను ఫోన్లు అడిగితే కూడా చెప్పాను.
ఇగో లేదండి, నేను చెప్తున్నా, హరీష్ రావు గారు పాల్గొన్నారు, మా చాలా మంది ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు సిటీలో.
మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఆ ప్రయత్నం చేయట్లే, ఇగో మీరు అప్లై చేయండి, ఇగో ఇలా అప్లై చేయాలి, రైతు బంధుకి అప్లికేషన్ పెట్టాలి, రైతు రుణమాఫీ ఎందుకు చెప్పట్లేదు మీరు? ఎగ్గొట్టుడు వాడు రెచ్చగొట్టుడే జనాన్ని. సీతారామరాజు ఇక్కడ జరుగుతుంది అది గ్రౌండ్ లెవెల్.
ఏం రెచ్చగొట్టుడు అండి?
మేమేమో 10 సంవత్సరాల కాలంలో ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలు తెలియజేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించండి మేము అడిగితే వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోగా, వీళ్ళు పరిష్కారం చెప్పకపోగా వాళ్ళు ఉసిగొలపడం, ప్రభుత్వం మీదకి పోయి గొడవ చేయడం ఏంటంటే మీరు స్పాన్సర్ ప్రోగ్రామ్ ఎన్నాళ్ళు చేస్తారు?
ఇస్తలేరని చెప్పుడు రెచ్చగొట్టుడు ఎట్లయితుందండి? శ్రీనివాస్ రెడ్డి
ఒక్క సంవత్సరంలో ఉపయోగపడలేక ప్రజలు ఇట్లా మీకు అధికారం లేకపోతే ప్రజలు కన్ఫ్యూజ్ చేసి ప్రజలు కంగారు పెడతారు ఎందుకండి? కాంగ్రెస్ పార్టీకి ఎలా పాలించాలో తెలియదండి? ఎవరో టీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నా లేకపోతే కేటీఆర్ చెప్తున్నా నేర్చుకునే స్థాయిలు ఉందండి?
తెలుసు.
ఖచ్చితంగా మీరు మంచి సలహాలు ఇస్తే మేము తీసుకుంటాం.
లేదు లేదు, ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, అయిపోయింది మీది.
మా రేవంత్ రెడ్డి గారు సాయం చెప్పారు, మాకు సర్టిఫికెట్
మీరు
శ్రీనివాసరెడ్డి గారు.
లేవు, కేసీఆర్ గారు సలహా ఇస్తే తీసుకుంటాము.
రేషన్ కార్డు తప్ప అన్ని మాట్లాడుతున్నారు.